హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా మరీ మరీ బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మనం ఈ పచ్చళ్ళు పట్టుకుంటున్నాం కదా ఈ సీజన్లోను. ఈరోజు నేను మీకు అందులో భాగంగా కొత్తిమీర పచ్చడి ఎలా పట్టుకోవాలో పట్టి చూపిస్తాను. కొత్తిమీర పచ్చడి అంటే రెండు విధాలుగా పట్టచ్చండి. కొంతమంది పచ్చళ్ళ కారం ఉంటుంది కదా, ప్లెయిన్ కారం, ఆ కారంతో కొత్తిమీర పచ్చడిని పడతారు. నేనైతే అలా కాదు, ఎండుమిరపకాయలతో కొత్తిమీర పచ్చడి ఎలా పట్టుకోవాలో ఈరోజు నేను పట్టి మీకు చూపిస్తాను. సరేనా? వచ్చేయండి. ముందు ఇలా కొత్తిమీర తెచ్చుకున్న తర్వాత ఈ కొత్తిమీర మొత్తం జాగ్రత్తగా ఒకసారి చూసుకోండి. అంచులు కట్ చేసేయండి ముందు. ఇలా ఈ తోకలన్నీ కట్ చేసేసి ముందు ఒక పక్కన పెట్టేసేయండి. ఇదిగోండి, మట్టి అది ఉంటుంది. అయితే కొత్తిమీరలో కూడానండి కాడలు ఎక్కువ ఆకు తక్కువ ఉండేలా వస్తుంది. చూసుకొని ఆకు ఎక్కువగా ఉండేలా తెచ్చుకోండి. ముందు ఈ తోకలన్నీ తీసేస్తే ఇది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇలాగా ఆకు చూసుకోండి. లోపల ఒక్కోసారి ఏంటంటే గడ్డి కూడా వస్తుంది ఈ కొత్తిమీర కోసి కట్టలు కట్టేటప్పుడు. అందుకని చూసుకుని జాగ్రత్తగా ఆ తర్వాతే పచ్చడి పట్టుకోండి. ఒక్కోసారి పిచ్చి మొక్కలు కూడా ఉంటాయి, అందుకోసం చెప్తున్నాను. ఓ ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి తీసుకొని చూసుకుందాం, ఇంకా చక్కగా నీట్గా ఉంటుంది. ఒక్క నిమిషం. ఇటువంటి వెడల్పాటి ప్లేట్లోకి తీసుకోండి. ఇదిగో చూడండి, ఇట్లా బాగా ఫ్రెష్గానే ఉందిలేండి ఆకు. కాకపోతే ఇట్లా పనికిరాని ఆకు కూడా ఉంటుంది. అలాంటిది ఏది తీసేయండి శుభ్రంగాను. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని ఇలా తీసుకొని ఇదిగోండి, ఎక్కడన్నా ఒక ఆకు ఇట్లాంటి తగులుద్ది, తీసేయండి. దీన్ని ఇలా కట్ చేసుకుందాం. మాకండి మా పిల్లలు ఎన్ని రకాల పచ్చళ్ళు పట్టినా కూడా ఈ కొత్తిమీర పచ్చడి తప్పనిసరిగా అడుగుతారు. మా పిల్లలకు బాగా ఇష్టం అన్నమాట. నేను కూడా ఆవకాయ తర్వాత ఇష్టంగా తినేది ఈ కొత్తిమీర పచ్చడేనండి. ఈ కాడలు తీసేద్దాం. మరీ సన్నగా ఏం కట్ చేయక్కర్లా, కొంచెం అలా. అయితే మీకు ఒక మాట చెప్పాలి, మీరు నమ్ముతారో లేదో నేను నిజం చెప్తున్నాను. మనము మునగ పచ్చడి పట్టాం కదా, అదే మునక్కాయ పచ్చడి పట్టాం కదా, దాదాపు నెల పైన అయినట్టుంది. నేనైతే అసలు టేస్ట్ కూడా చూడలే. ఈ రోటి పచ్చళ్ళు ఉంటున్నాయి, ఈ కూర ఏదో ఒకటి చేసుకుంటాం కదా, వాటితోటే భోంచేస్తున్నాను. మొన్న మా ఇంటికి బంధువులు వస్తే ఆ ములక్కాయ పచ్చడి తీసి వడ్డించాను. అసలు వాళ్ళు ఎంత మెచ్చుకున్నారంటే, అసలు చాలా బాగుంది ములక్కాయ పచ్చడి, ఎలా పెట్టారు ఏంటంటే, ఎలా పెట్టేది ఏంటమ్మా వీడియో ఉంది చూడండి అని చెప్పాను. తర్వాత వాళ్ళు అంతగా చెప్పిన తర్వాత అవును నేను అసలు టేస్ట్ చేయలేదు కదా చూద్దామని చెప్పేసి ములక్కాయ పచ్చడి వాళ్ళు వెళ్ళిన తర్వాత 2 రోజులు కనుక్కుంటా తిని చూశానండి. నిజంగానే వాళ్ళు అన్నారని కాదు కానీ ఎంత బాగుందో, చాలా బాగుందన్నమాట. నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక్కసారి మీరు కూడా అవే కొలతలతో పట్టుకొని చూడండి, అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో మీకే అర్థమవుతుంది. సరే, ఇదిగోండి ఇంకో కట్ట ఉంది. నేను ఈ పచ్చడి అండి వారం రోజుల నుంచి అనుకుంటున్నాను, ఇదిగో పచ్చడి పడదాం ఇదిగో పచ్చడి పడదాం అని. ఎక్కడ వీలు కాలేదండి, బంధువులు అది వచ్చేటప్పటికి పనిలో పడ్డాను. ఇగో చూడండి, పుల్లా పుడక ఇలాగ వస్తాయి అన్నమాట. అందుకని శుభ్రంగా ఏరి తీసేసుకోవాలి.
అయితే ఈ పచ్చడికి మాత్రం ఈ హైబ్రిడ్ కొత్తిమీర వస్తుంది కదా, అంటే హైబ్రిడ్ కొత్తిమీర అంటే కాడ బాగా పొడవుగా ఉంటుంది, ఆకులైతే చాలా తక్కువ ఉంటాయి. ఆ కొత్తిమీర కాకుండా ఇలా నాటు కొత్తిమీర కనుకైతే పచ్చడికి బాగుంటుంది. ఇదిగోండి చూడండి, మొత్తం కట్ చేసిన తర్వాత కూడా ఒకసారి మరలా చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆకంతా తీసుకెళ్ళి పంపు దగ్గర ఎక్కువ నీళ్ళతోటి 2-3 సార్లు శుభ్రం చేసుకుందాం. ఎందుకంటే ఇందులో ఇసుక ఉంటుంది కొన్ని రకాల కొత్తిమీరల్లో, కొన్ని అంటే పండిన నేలను బట్టి, కొన్ని చోట్ల అయితేనేమో ఎర్రమట్టి వస్తుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా 1కి 4 సార్లు కడిగి వడబుట్టలో వేసుకోవాలి. సరేనా? పదండి పంపు దగ్గరికి వెళ్ళిపోదాం. బాగా జాగ్రత్తగా కడగండి అమ్మా. కడిగి ఇలా వడబుట్టలో వేసేయండి. అయ్యో, అంటే అంతా ఒకేసారి తీసుకుంటే ఇసుక పోదని చెప్పేసి నేను కొంచెం కొంచెమే తీసుకొని కడుగుతున్నాను. మీరు కూడా ఇలాగే శుభ్రం చేసుకోండి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత అడుగున ఇసుక చూడండి ఎంత తేలిందో. ఇదిగోండి, ఇదంతా ఇసుక ఎర్రమట్టి. అది అందుకే 1కి 2 సార్లు బాగా శుభ్రంగా కడగండి. దీన్ని ఒక 10 నిమిషాల సేపు ఇలాగే వదిలేద్దాం, నీళ్ళన్నీ ఒడిచిపోవాలి. ఆ తర్వాత ఒక క్లాత్ మీద ఆరబెట్టుకుందాం. అది ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి, నీళ్ళు వచ్చిన తర్వాత ఇట్లా పల్చగా ఆరబెట్టండి. ఒక కాటన్ క్లాత్ పరిచి ఫ్యాన్ కిందే ఆరబెట్టండి. పొరపాటును కూడా ఎండలో పెట్టమాకండి. ఆరబెట్టిన తర్వాత కూడా మధ్యలో 2-3 సార్లు తిరగేయండి కొత్తిమీరని. ఏమాత్రం తడి లేకుండా చూసుకోండి. తడి ఉంది అంటే పచ్చడి పాడైపోద్ది.
ఇలా వేసేటప్పుడే కొంచెం ఏమన్నా ముదురు కొమ్మలు కనుక వస్తే తీసేయండి అమ్మా, లేత కొమ్మలు అయితే తీయొద్దు. ఇట్లా ఇప్పుడైతే బాగా వివరంగా కనపడుతుందని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నాను. ఇలాగా ముదురు కొమ్మలు ఏమన్నా ఒకటి రెండు ఉంటే తీసేయండి. బాగా పల్చగా ఆరబెట్టుకోండి. కనీసం ఈ ఫ్యాన్ కింద ఈ కొత్తిమీర ఆరాలంటే గంట పైనే పడుతుంది. ఇదిగోండి, ఒక దాదాపు గంటన్నర వరకు ఫ్యాన్ కిందే ఉంచాను. శుభ్రంగా ఆరిపోయింది. ఫ్యాన్ ఫుల్ స్పీడ్లో పెడితే దాదాపు గంటన్నర పట్టింది. ఇది ఒక బౌల్తో కొలుచుకుందాం, కొత్తిమీర ఎంత అవుతుంది ఏంటి అనేది. ఇలా అణిచిపెట్టకుండా పై పైన ఇదిగోండి, ఒక బౌల్కి ఫుల్గా వచ్చింది. దీన్ని బట్టే మనం మిగతా మిరపకాయలు కావచ్చు, చింతపండు కావచ్చు, ఇవన్నీ కొలతలు తీసుకోవాలి. Full bowl మనం బౌల్కి ఫుల్గా తీసుకున్నాం కదా కొత్తిమీర, అందువల్ల ఒక హాఫ్ ఎండుమిరపకాయలు తీసుకుందాం. ఇదిగోండి, అదే కప్పుతో కొలుచుకోండి. ఏ బౌల్తో అయితే మీరు తీసుకుంటారో అదే బౌల్తో. ఇదిగోండి, ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను ఎండుమిరపకాయలు. ఒక్క స్పూన్ ఆయిల్ వేసి వేయించుకుందాం. కొలతకి ఎప్పుడైనా ఒకటే బౌల్ వాడండి. కొత్తిమీర మనం ఎంతైతే తీసుకుంటామో దాన్ని బట్టే మిగతావి కొలతలు వస్తాయి. అందువల్ల ఏంటంటే ఇప్పుడు మనం ఫుల్గా తీసుకున్నాం కదా, నేను కొంచెం తగ్గించి తీసుకున్నాను అనమాట. అంటే సగం, హాఫ్ కప్పు, హాఫ్ బౌల్ ఈ బౌల్తో. ఇందాక మనం కొత్తిమీర కొలుచుకున్న బౌల్ ఇదే. మిరపకాయలు కూడా మాడనివ్వకండి, ఇలా తిప్పుతూ వేయించుకుందాం. ఇదిగోండి, మిరపకాయలు వేగాయి. ఇంకా గ్యాస్ ఆపేస్తున్నా, దగ్గు వస్తుంది. గ్యాస్ ఆపేసుకుందాం. ఈలోగా చింతపండు రెడీ చేసుకుందాం. ఆ మిరపకాయలు చల్లారాలి కదా. ఇదిగోండి, ఇలా చేసి చూడండి, పావు కప్పు ఉంటుంది.
కప్పు కొత్తిమీర, అరకప్పు ఎండుమిరపకాయలు, అంటే సారీ కప్పు కప్పు అని వస్తుంది. మనం ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో, అదే ఏ బౌల్తో అయితే కొలుచుకున్నామో అదే బౌల్తో ఒక హాఫ్ ఏమో ఎండుమిరపకాయలు, పావేమో చింతపండు. ఈ పుల్లా పుడక లేకుండా శుభ్రం చేద్దాం ముందు. ఎంత మంచి చింతపండు అని తెచ్చినా కూడా ఎక్కడో చోట ఈ పుల్లలు తగులుతున్నాయి, విత్తనాలు తగులుతున్నాయి. మంచి పండమ్మా అంటారు. ఈ చింతపండు ఏంటంటే బాగా వేడి నీళ్ళల్లో నానబెట్టాలి. పొరపాటును కూడా చన్నీళ్ళు వాడకండి. చన్నీళ్ళు కనుక వాడారు అంటే పచ్చడి పాడైపోయినట్టే. చింతపండు ఈ గిన్నెలోకి తీసుకుందాము. వేడి నీళ్ళు ఎక్కువ ఏం వాడద్దమ్మా, చింతపండు మునిగేలా పోయండి చాలు. అది అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అదే బాండీలోకి 2 స్పూన్లు ఆయిల్ తీసుకుని వేడైన తర్వాత ఆయిల్ ఈ కొత్తిమీర వేసి వేయించుకుందాం. ఆయిల్ కొంచెం వేడైన తర్వాతే కొత్తిమీర వేసుకుందాం. బాగా ఇట్లా పైకి కిందకి కదుపుతూ ఇలాగా ఎంతోసేపు అక్కర్లా, ఒక 2-3 నిమిషాలు వేగితే సరిపోతుంది. ఎక్కువసేపు వేగినా కూడాను కొత్తిమీర నల్లవాసన వస్తుందమ్మా, ఎక్కువసేపు ఏమొద్దు. ఇలాగా ఒక 2 నిమిషాలు సరిపోతుంది. ఇదిగోండి, ఒక 2 నిమిషాల తర్వాత ఇట్లా వేగింది. ఇంకా దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. కాసేపు అలాగే వదిలేస్తే చల్లారిపోతుంది. ఇప్పుడు అసలైన వేయించుకుందాం. 2 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు మెంతులు. ఇవి మామూలుగానే వేయించేసుకోవచ్చు, ఆయిల్తో పని లేదు.
ఇదిగోండి, ఇలా వేగితే చాలు. ఇక మనం గ్యాస్ ఆపేసుకుందాం. వీటిని కూడా ఇలాగే కాసేపు వదిలేస్తే చల్లారిపోతాయి. వేడి మీద ఏ వస్తువు కూడాను మనం వాడకూడదు, చల్లారిన తర్వాతే వాడుకోవాలి. అది ఈలోగా మనము ఈ వేయించి పెట్టుకున్నాం కదా మెంతులు, ఆవాలు, వీటిని మెత్తగా పౌడర్ చేసుకుందాం. అయితే ఈ పచ్చడి కూడానండి మిక్సీలో వేసుకోవచ్చు. నాకు క్వాంటిటీ ఎక్కువ ఉందని చెప్పేసి నేను గ్రైండర్లో వేశాను. మీరు కొంచెమే చేసుకునే పని అయితే మిక్సీ వేసేసుకోండి, ఏం పర్వాలేదు. ఇదిగోండి, ఇది మెదుగుతున్నాయి కదా, దీనిలోనే కొత్తిమీర కూడా వేసేద్దాం. మొదట కొంచెం నలిగే వరకు ఇలా ఉంటుంది. కొంచెం నలిగిన తర్వాత దాని పాటికి అదే స్పీడ్గా తిరుగుతుంది. ఇట్లా కొంచెం కదిలిస్తూ ఉండండి మధ్య మధ్యలో. దీనిలో కొంచెం వేడి నీళ్ళు వేద్దాం, ఎక్కువ వద్దమ్మా మళ్ళీ. ఇలా మెదిగేటప్పుడే కొంచెం పసుపు వేసేద్దాం. సారీ అండి, ఇవాళ దగ్గు వస్తుంది. అలాగే సాల్ట్ అయితే చూసుకొని వేసుకోండి, ఎంత అవసరమైతే అంత. నేనైతే ఇదిగోండి ఈ స్పూన్తో 4 స్పూన్లు వేసాను. ఒకవేళ చాలకపోతే మనం తర్వాత వేసుకోవచ్చు. నేను ఎప్పుడు మీకు ఒకటే మాట చెప్తూ ఉంటాను కదా, ఉప్పు కారాలు తక్కువే వేసుకోండి, చాలకపోతే మరలా వేసుకుందాం. అంతేగాని గబుక్కున ఎక్కువ వేసేస్తే ఆ తర్వాత ఇబ్బంది పడతాం. అదిగో మెదుగుతోంది చూడండి పచ్చడి. పచ్చడి ఇలా మెదుగుతూ ఉంటుంది. ఈలోగా మనం దీనికి కావాల్సిన తాలింపు పెట్టుకుందాం.
ఇప్పుడు మనం తాలింపుకి ఆయిల్ తీసుకుందాం. చూడండి, నేను ఏ బౌల్తో అయితే కొత్తిమీర కొలిచానో అదే బౌల్తో పావు బౌల్ తీసుకున్నాను ఆయిల్. తాలింపు గింజలు వేసేయండి నూనె కాగానే. కొంతమంది విడివిడిగా వేసుకుంటారు, మినపప్పు, ఆవాలు ఇవన్నీని. నా దగ్గర అన్నీ కలిపి ఉన్నాయి కాబట్టి నేను ఒకేసారి మొత్తం వేసేసాను. ఈ తాలింపు గింజలు వేగనిచ్చి కొంచెం జీలకర్ర వేసుకుందాం, చాలు. అలాగే ముందే దంచి పెట్టుకున్న చిన్నులపాయలు గర్భాలు ఒలిచేసి కొంచెం కచ్చాపచ్చిగా కొట్టాను. ఒక 10 ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ. ఇంగువ అనేది మీ ఇష్టం, అది వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు, మీ అలవాటును బట్టి వేసుకోండి. నేనైతే ఇంగువ కూరల్లో కూడా వాడుతూ ఉంటాను కాబట్టి మాకు అలవాటు ఉంది కాబట్టి నేను వేసాను. వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. లాస్ట్లో కరివేపాకు. కరివేపాకు ముందుగానే కడిగి శుభ్రంగా ఆరబెట్టి ఉంచాను. ఈ తాలింపు బాగా వేగనిచ్చి గ్యాస్ కట్టేసామనుకోండి, ఈ గ్రైండర్లో మన పని అయ్యేటప్పటికి శుభ్రంగా ఆరిపోద్ది. అంటే చల్లారిపోవాలి తాలింపు. పచ్చట్లో కలపాలంటే చల్లగా చల్లారిన తర్వాతే కలపాలి. ఇదిగోండి, గ్యాస్ ఆపేస్తున్నాను. దీన్ని ఇట్లా వదిలేస్తే అదే చల్లారిపోతుంది. ఈలోగా మనం గ్రైండర్ దగ్గర పని చూసుకుందాం. పచ్చడి మెదిగింది కదా, శుభ్రంగా తోడాము. ఇప్పుడు ఈ తాలింపులో కలిపేద్దాం.
తాలింపు శుభ్రంగా చల్లారిపోయింది. ఇదిగోండి, మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతులు పౌడరు. పచ్చడి చూడండి ఎంత బాగుందో తాలింపులో వేసిన తర్వాత. మీకు ఇక్కడ వెలుతురు కనిపిస్తుందో లేదో నేను అటు తీసుకొచ్చి చూపిస్తాను. అసలు పచ్చడి చూస్తుంటేనే తినాలనిపిస్తుందండి. అయితే ఈ టైంలో కొంచెం ఉప్పు చూసుకోండి. నేను ఇంకా చూడలేదు, ఉప్పు చూసి అవసరమైతే కొంచెం వేస్తాను, లేదంటే సరిపోతే ఓకే. ఇదిగోండి కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. చూశారు కదా ఎంత బాగా వచ్చిందో. నేను అమ్మ పట్టేటప్పుడు చూసేదాన్నండి, కాకపోతే అప్పుడు అంత ఇంట్రెస్ట్ చూపించేదాన్ని కాదు. ఇప్పుడేంటి మనం వీడియోలో చేయాలి కాబట్టి నేను అవే గుర్తు చేసుకుని అవే కొలతలతోటి ఇప్పుడు ఇలా చేసి మీకు చూపిస్తున్నాను. మొన్న ములక్కాయ పచ్చడి కూడా ఇందాక చెప్పాను మీకు, చాలా బాగుందని మెచ్చుకున్నారు. నేను చూపించినట్టు ఈ కొత్తిమీర పచ్చడి కూడా ఇలాగే చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. చూడండి, అయితే కారం కూడా పోసి చేసుకుంటారు కానీ పచ్చడి ఈ ఎండుమిరపకాయలతో చేస్తే టేస్ట్ వస్తుంది, ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. అందువల్ల నేను ఎండుమిరపకాయలే వేస్తాను. కనీసం 4 నెలలు 5 నెలలైనా ఉంటుంది ఇది. అదిగోండి ఎంత బాగుందో చూడండి పచ్చడి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నేను చేసిన పచ్చడి నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? అంటే ఎప్పుడు ఇలాగే చెప్తుంది విజయమ్మ, రేపంటే రేపు కాదు వారం పడుతుంది అనుకుంటున్నారా? లేదులేండి, వీలైనంత తొందరగానే మీ ముందుకు వచ్చే ఏర్పాట్లు చేసుకుంటున్నాను. సరే ఉంటానండి, బాయ్.